సీఎం లేదు, కేటీఆర్ వస్తాడు. కేటీఆర్ వస్తాడు, ఎవరు వస్తాడు కానీ.
ओंकार एक ओंकार सत्यनाम वाहेगुरु श्री लोकेश्वराय नमः। बोलो लोकामसंद महाराज की जय, बोलो काली माता की। Sri Guru Loka Masand Maharaj Bavoji Jatara, గ్రామం తిమ్మారెడ్డిపల్లి, మండలం కొత్తపల్లి, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శ్రీ గురులోకమసంద్ వారి బ్రహ్మోత్సవాలు ఈరోజు ఏప్రిల్ నెల 11 నుంచి 14వ తేదీ వరకు ఇక్కడ బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. స్వామివారు ఎక్కడైతే తను ఈ భారతదేశం అంతటా సంచరించి వారు బోధనలు చేశారో అక్కడి నుంచి ఇక్కడ ఇవాళ భక్తులు వస్తున్నారు. కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల నుంచి ఇవాళ భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వామివారు ఆ రోజు భారతదేశంలో మధ్య యుగంలో ఏదైతే ఈ భారతదేశం మీద దండయాత్రలు విదేశీయులు, ఘోరీలు, గజనీలు, మొఘలాయిసులు ఏదైతే దండయాత్ర చేసి ఈ దేశ సంస్కృతి, సాంప్రదాయాలు, మతాన్ని ఏదైతే చిన్నాభిన్నం చేయడానికి కుట్రలు కుతంత్రాలు చేసి భారతదేశంలో ఉన్న ప్రజల మీద దాడులు చేశారో, రాజుల మీద దండయాత్రలు చేశారో, వాటిని ఎదుర్కోవడానికి, ఈ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడానికి, మన ధర్మరక్షణ కొరకు వీరోచితమైన పోరాటాలకు ఆనాడు యువకులను ఆ పోరాట వైపు ఏదైతే వారి ప్రసంగాల ద్వారా ఆ యువకులను తయారు చేశారో ఆ స్వామివారు వారి యొక్క స్ఫూర్తితోటి ఆ స్ఫూర్తిని రగిలించాలి, అదేవిధంగా ఈ దేశాన్ని ఈ ధర్మాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో స్వామివారి యొక్క మందిరము, భవ్య మందిరం ఇక్కడ నిర్మాణం జరిగింది. స్వామివారు ఏదైతే ఆనాడు ఏదైతే చెల్లా చెదురుగైన ఈ బంజారా జాతిని అంతటిని ఏకం చేసి తాండాలను ఏర్పాటు చేసి ఆ తాండాలలో ఒక సంస్కృతి సాంప్రదాయమైనటువంటి సంస్కృతిని కలిగిన మనము ఇప్పటికీ భారతదేశ సంస్కృతిని మనం వీడకూడదు, మన బంజారా ధర్మాన్ని వీడకూడదని చెప్పేసి ఆ రోజు దేశమంతా సంచరించి సత్ప్రవర్తనతో, నిజాయితీతో, సేవాగుణంతో, భక్తి మార్గంలో ఏదైతే నడవాలని చెప్పి బోధించారో స్వామివారు, ఆ బోధనలు విన్న యువత అంతా కూడా నేటికి అది అనుసరిస్తూనే స్వామివారి యొక్క పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటారు. స్వామివారు చిన్నప్పుడే వారు ఏదైతే తల్లి కడుపులో జన్మించారో జన్మించినప్పటి నుంచే ఒక దివ్యమైన తేజస్సుతోటి ఆ రోజు స్వామివారు ఆ తాండాలో జన్మించడం, చాందాగడ అనే తాండాలో ఆ రోజు అక్కడ ఏదైతే కరువు కాటకాలతో దుర్భిక్షమైన నేల ఆ రోజు వర్షాలతోటి పచ్చటి పంట పొలాలతోటి పశు పక్షాదులతోటి ఆ రోజు కలకడలిన ఆ నేలలో స్వామివారు చిన్నప్పటి నుంచే భక్తి మార్గంలో ఒక మహిమాన్విత ఇది ప్రవర్తన కలిగి ఉన్న స్వామివారిని ప్రజలంతా దర్శించుకునేవారు. స్వామివారు చిన్న వయసులోనే 12వ ఏటనే లోక కళ్యాణం కోసం నేను జన్మించాను, నేను లోక కళ్యాణం కోసం నేను ఇవాళ గ్రామాన్ని తల్లిదండ్రులను వీడుతున్నానని చెప్పేసి ఆనాడే భారతదేశం అంతా సంచరించి యువకులందరినీ ఏకం చేసి ఈ మొఘలాయుల యొక్క పాలన మీద శ్రీ గురు గోవింద్ సింగ్ మహారాజ్ తోటి కలిసి ఆ రోజు ఔరంగజేబు కాలంలో మతం మారుతారా లేకుంటే మరణం పొందుతారా అంటే మేము మరణానికైతే సిద్ధమవుతాం కానీ మా మతాన్ని మారము, మా ధర్మాన్ని వీడము, మేము ఎంతటి త్యాగాలకైనా సిద్ధమని చెప్పేసి ఆ రోజు యుద్ధాన్ని ప్రకటించారు స్వామివారు. అలా దేశమంతటా సంచరించిన స్వామివారు శ్రీ గురు గోవింద్ సింగ్ మహారాజ్ నిర్యాణం తదనంతరం స్వామివారు మళ్ళీ భక్తి మార్గంలో ఏదైతే వీరత్వంతో కూడిన యుద్ధ ఆ సన్నివేశంను వీడి మళ్ళీ భక్తి మార్గంలో స్వామివారు తపస్సు చేసి 12 సంవత్సరాలు భారతదేశం అంతా తిరుగుకుంటూ పంజాబ్ రాష్ట్రంలో తపస్సు చేసి, అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఒక 12 సంవత్సరాలు తపస్సు చేసి నిత్యము భక్తులతోటి తన అనుచరులతోటి ప్రజలతోటి బోధనలు చేసుకుంటే ఉండేవాడు స్వామివాడు. ఇక్కడ రావి చెట్టు కింద మారేడు చెట్టు ఉండేది. ఇక్కడ ఆనాడు స్వామి తను ఏదైతే ఆ రోజు ధర్మం వైపు ఉండాలా, నిలబడాలా, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలంటూనే నేను ఇవాళ పరమాత్మకు చేరుకునే ఇవాళ ఒక రోజు వస్తుంది కాబట్టి నా తదనంతరం కూడా ఈ బోధనల్ని మీరు కొనసాగించాలి, ఈ త్యాగాలకు మీరు సిద్ధం కావాలి అంటూనే స్వామివారు ఆ రోజు యోగ ముద్రలో తన భక్తులందరినీ పిలుచుకొని భజనలతోటి ఇవాళ హోమాలతోటి నేను పరమాత్మని చేరే సన్నివేశం వచ్చింది కాబట్టి నేను జీవ సమాధి అవుతున్నానని చెప్పేసి మీరు భజనలు హోమాలు చేసుకుంటూనే ఉండని చెప్పేసి తన సమాధిలో ఒక యోగా స్థితిలో స్వామివారు కూర్చొని ఆ రోజు జీవ సమాధి కావడం జరిగింది. ఇక్కడ స్వామివారు ఏదైతే జీవ సమాధి అయ్యారో ఇది నిత్యము మండే ఒక గోళం లాంటి పుణ్యస్థలం ఇది. ఇక్కడ ఎవరి పాప ఎవరైనా ఎవరి ధర్మాలైనా స్వామివారు అన్ని అనుగ్రహిస్తారు. అందరికీ కూడా ఎవరైతే భక్తులు స్వామివారిని భక్తితో కొలుస్తారో వాళ్ళకి ఇవాళ కొంగు బంగారమై స్వామివారు ఇవాళ దర్శనమిస్తున్నారు. సాక్షాత్తు భక్తి మార్గంలో కొలిస్తే కలలో సాక్షాత్కరించే ప్రభు ఎవరికైనా ఇలా చెప్పుకుంటే పోతే స్వామివారి మహిమలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అది ఉన్నది కాబట్టి ప్రజలందరూ కూడా ఇవాళ స్వామివారిని దర్శించుకోవడానికి వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి నిత్యం ఇచ్చేస్తుంటారు. ఒక జాతరకే కాకుండా ప్రతి సంవత్సరం, ప్రతి ఏటా, ప్రతిరోజు వస్తూనే ఉంటారు. శ్రీ కాళికామాతని దర్శించుకుంటారు. కాళికామాతని ఆ రోజు స్వామివారు తను శక్తి ఇవ్వాలని చెప్పేసి ఏదైతే కాళీమాతని వరం పొందాడో కాళీమాత కూడా తనకు ఒక గుర్రాన్ని ఇచ్చి దేశం అంతటా ఆ మహిమగల గుర్రంతో తిరిగాడు. ఇక్కడే పెద్ద వాగులో ధర్మగుండం మీద స్వామివారి పాదముద్రికలు, ఆ గుర్రం పాదముద్రికలు ఉంటాయి. భక్తులు వచ్చేవారు అక్కడ కూడా దర్శనం చేసుకుంటారు. స్వామివారికి కూడా అక్కడ పల్లకి సేవ నిర్వహించడం జరుగుతుంది ప్రతి ఏటా. అమ్మవారికి కూడా హోమ కార్యక్రమాలు పెద్ద పెద్ద ఎత్తున చేసుకుంటారు. ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇవాళ భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున కోరుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో సంస్కృతి సాంప్రదాయాలు ఏదైతే మన యొక్క ఈ ధర్మాన్ని కాపాడుకోవడానికి మనం ఒక యుద్ధం చేసి రాష్ట్రాన్ని సంపాదించుకున్నాము. ఆ రాష్ట్రంలో ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో మన దేవాలయం అభివృద్ధి చెందలేదు. అదేవిధంగా ఈ కొడంగల్ నియోజకవర్గం నుంచి అయినటువంటి revanthreddy గారు ఈ పుణ్యక్షేత్రానికి ఎన్నోసార్లు దర్శించుకున్నాడు. స్వామివారి అనుగ్రహం వల్ల తను ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి భక్తులు కూడా గౌరవ ముఖ్యమంత్రి వారిని కోరుతున్నారు. ఇక్కడ బంజారాలు వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు కాబట్టి వసతి సౌకర్యాలు లేవు. ఎండలో వర్షంలో ఎక్కడా కూడా ఈ ఏప్రిల్ నెలలో బగ్గుమనే ఎండల్లో ఎక్కడ కూడా నీడ సౌకర్యం సరిగా లేదు. అలాంటి పరిస్థితుల్లో చెట్ల కింద చిన్న పిల్ల పాపలతో కలిసి ఇవాళ 3-4 రోజులు ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు వసతి గృహాలు నిర్మించాలని కోరుకుంటున్నారు. పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయించి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు వస్తారని 1000 కళ్లతో భక్తులు ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి సందేశాన్ని కూడా వినాలి. ఇది ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక తపన ముఖ్యమంత్రి ఉంది కాబట్టి వారి యొక్క స్పీచ్ కూడా వినాలి, వారి సందేశాన్ని కూడా వినాలని భక్తులు కోరుకుంటున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కూడా భక్తుల తరఫున, అదేవిధంగా దేవస్థాన కమిటీ తరఫున ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
నా పేరు రాజనాయక్ అండి. నేను కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం గుమ్మితం తాండా నుంచి వచ్చానండి. మా గుడక శ్రీ గురు లోకామసంద్ మహారాజు మా ఇంటి కులదైవము. మేము ప్రతి సంవత్సరము మా ఊరు నుంచి ఇక్కడికి ఒక జాతరలాగా వస్తాము. ఇక్కడ 3 రోజులు ఇక్కడే స్టే చేసేసి మా ఏవైతే మా పూజా కార్యక్రమాలు ఉన్నాయో, మా యొక్క కోరికలు ఏమి ఉన్నాయో ఆ కోరికలన్నీ తీర్చుకొని, ఆ కోరికలు మాకైతే నెరవేర్చింటే ఖచ్చితంగా ఆ ముడుపులన్నీ స్వామివారికి సమర్పించి ప్రతి సంవత్సరము మేము భోగ్ బండారాలతో, తర్వాత కాళీమాతకు పూజ పూజ కార్యక్రమాలతో ప్రతి సంవత్సరం మేము ఘనంగా చేస్తాము. మాకైతే ఇప్పటికీ శ్రీ గురు లోకామసంద్ మహారాజ్ మీద చాలా నమ్మకం ఉంది. మేము అనుకున్న కోరికలు చాలా మటుకు తీరుతున్నాయి. ఇంకొకటి, ఇక్కడ గురు లోకామసంద్ మహారాజ్ ఇంత దూరం రాలేని పరిస్థితుల్లో మా పూర్వీకుల్లో మా నాన్నవారికి అక్కడ శ్రీ గురు లోకామసంద్ ఇట్లా కలలో కనిపించి, మీరు ఈ విధంగా ఇక్కడ ఇంత దూరం రాలేకపోతున్నారు కాబట్టి నేను ఒక చెట్టు మీద ఒక సర్పంలాగా ఉంటాను, ఆ సర్పాన్ని మీరు ముట్టుకున్నా ఏం కాదు, మీరు దానిని తీసుకొని నన్ను సమాధిలాగా చేసేసి అక్కడే పూజలు చేయండి అని చెప్పినారు. కాబట్టి మేము మా గుమితం తాండలో కూడా శ్రీ గురు లోకామసంద్ గారి స్వామివారి గుడి కట్టించుకున్నాము. దాదాపు అది 150 సంవత్సరాల నుంచి ఆ గుడి ఉంది. తర్వాత అక్కడ కాళీమాత కూడా మేము ప్రత్యేక పూజలు చేస్తాము. అక్కడ ఇదే సర్పము ప్రతి సంవత్సరము మా చెట్టు మీద, ఆ చెట్టు మీద కనిపిస్తూనే ఉంటుంది. అంటే అక్కడ స్వామివారు ఉన్నట్టే, నెలకొన్నట్టే. కాబట్టి మేము ఇప్పుడైతే, నేను చిన్నప్పుడు 5 సంవత్సరాల పిల్లవాడినప్పుడు ఇక్కడ వచ్చాను. అప్పుడు నాకు ఊహ తెలియదు. కానీ ఇక్కడ స్వామివారిని చూడాలి, స్వామివారి అనుగ్రహం పొందాలి అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి మేము మా మొక్కులు తీసుకున్నాము. మేము అంతా కుటుంబ సమేతంగా వచ్చాము. మా యొక్క మొక్కులు తీరుతాయని ఆకాంక్షిస్తున్నాము. కాబట్టి మాకు ఇంకా బంజారాలకు మంచిగా దేవుడు అన్ని విధాలుగా అనుగ్రహించి ధర్మరక్షణకు పాటుపడుతున్న మన శ్రీ గురులోకమస స్వామి వారికి, తర్వాత మన హిందూ సంప్రదాయాన్ని కూలంకషంగా చెప్తున్న మన గురులోకమస స్వామివారికి మనము ఎల్లవేళలా రుణపడి స్వామివారు చెప్పిన సేవా కార్యక్రమాలన్నీ మన పూర్వీకుల నుంచి వస్తున్నటివి మన తరతరాలుగా అందరికీ తెలియజేస్తూ స్వామివారి యొక్క పుణ్యక్షేత్రాన్ని ఇంకా తండోపతండాలుగా జనాలు వచ్చేటట్టు చేసి మన ధర్మరక్షణను పూర్తిగా కాపాడుతామని చెప్పేసి మేము స్వామివారి మీద కోరుకుంటున్నాం.